నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. మీరు కూడా ఒక లైక్ చేయండి, వీడియో అట్లా అట్లా వెళ్ళిపోతూ ఉంటుందండి. Thank you so much అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన నాగుల గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, తప్పకుండా మీ సంకల్పాలు నెరవేరితే సందర్శించండి అండి. Thank you so much అండి. రీడింగ్ తీసుకునే వాళ్ళు ఇక నాకు ట్రైనింగ్స్ స్టార్ట్ అయ్యాయండి. ఈవినింగ్ సిక్స్ తర్వాత మీకు రీడింగ్స్ ఇస్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తప్పకుండానండి, ఇప్పుడే వచ్చాను, మీకు ఈవినింగ్ ఒక వీడియో పెడదామని చెప్పేసి పెడుతున్నానండి. Thank you so much అండి. మీ పర్సన్ ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు లేట్ నైట్ అండ్ ఈవినింగ్ థాట్స్లో, మీ మీ మధ్య ఉన్న థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో తీద్దామండి మనము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి అండ్ థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి థర్డ్ పర్సన్స్ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ గురించి థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి థర్డ్ పర్సన్స్ గురించి, మీ గురించి థర్డ్ పర్సన్స్ గురించి. ఈడ the devil ఎందుకు వచ్చిందో మనం క్లారిఫికేషన్ అడుగుదాము. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the star వచ్చింది. ఇప్పుడు ద డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ద డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి. ద డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జస్టిస్ అంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే అండి, thank you so much అండి. ఇంకా మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటకల్స్. ఓకే అండి, thank you so much అండి. అయితే ఇప్పుడు మీ గురించి తీసుకుందామండి. ఫస్ట్ మీ గురించి evening thoughts and late night thoughts అంటే మొత్తం మీద మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్స్ వాళ్ళ వ్యక్తులు ఉంటారు కదా, థర్డ్ పర్సన్ వల్ల కానీ థర్డ్ పర్సన్ వాళ్ళ వ్యక్తుల వల్ల కానీ మొత్తం మీద డెవిల్ లాంటి పర్సన్ అయితే మీ మధ్య వచ్చి గొడవలు అయితే పెట్టడం జరిగిందండి. ఆ గొడవలకి అసలు వాళ్ళు ఇగో ఇక చూడండి, ఈ డెవిల్ లాంటి పర్సన్ రావడము, మీ మధ్య గొడవలు పెట్టడము, మీకు వాళ్ళకి లైఫ్ అంటే భారంగా అనిపించడము, అసలు ఎట్లా అంటే మోయలేని భారంగా జీవితాన్ని ఈడ్చుకొస్తున్నాము. ఏదో తిన్నామా అంటే తిన్నాము, పండినామా అంటే పండినాము, ఎవరితో ఏం మాట్లాడకుండా హెడ్డేక్గా ఎంత అన్హెల్తీ ఇష్యూస్ తోటి ఎవరితో మాట్లాడకుండా ఇట్లా అన్ని బాధ్యతలు మీ తల మీద వేసుకొని మీరైతే ఇలా ఉన్నారండి. మీ పర్సన్ అయితే మీ గురించి అనుకుంటా ఉన్నారు. అసలు ఆ గొడవలు కూడా మీ దగ్గరికి రాని రానియట్లేదు. మీ గురించి ఏదో మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్, మీ మధ్యలో వచ్చినటువంటి ఈ స్ట్రగుల్స్ ఏవో అవి తనకి భారంగా అనిపిస్తుందంట, అలా ఫీల్ అవుతున్నారు. అయితే ఈ భారము ఎలా తగ్గుతుంది డెవిల్కి క్లారిఫికేషన్ అని అంటే తప్పకుండా మీకు న్యాయం చేయాలి. డెవిల్ లాంటి పర్సన్స్ వచ్చినప్పటికీ నేను మీకు న్యాయం చేయాలి కంపల్సరీ, ఇలా కాదు అని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. Thank you so much అండి. ఇప్పుడు ఇప్పుడు టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది అని అంటే తనకి ఈ ఈ హెడ్ఏక్ లాంటిది ఎందుకు వచ్చింది అంటే ఈ డెవిల్ లాంటి పర్సన్ వచ్చి గొడవలు పడడం వల్ల ఇలాంటివి అన్నీ మోయలేని భారాలు, అంటే బదనాం చేసేది కూడా ఉంటుంది కదండి పది మందిలో.
ఇట్లా బ్లేమ్ చేయడము, లేకుంటే ఇంటి పనులు, లేకుంటే ఆఫీస్లో వర్క్ బిజీ, ఇవన్నీ ఏమైందంటే బాగా పని ఒత్తిడి, ఇంట్లో బయట అంతా ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఈ గొడవలు ఎవరికి బయటికి చెప్పుకోలేక ఒక్కరే ఫేస్ చేస్తూ వాళ్ళు మీ వరకు రానియకుండా అలా ఉండడం వల్ల ఇలాంటిది వచ్చింది. మళ్ళీ దీనికి ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అని అంటే మ్యారేజ్ గురించి అంట అండి. మీరు వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడానికి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయంట. ఈ డెవిల్ లాంటి పర్సన్ కూడా మిమ్మల్ని చేసుకోవద్దు అన్నట్లు వస్తుంది. కానీ మీరే మీ పర్సన్ అయితే మీకు న్యాయం చేయాలి కంపల్సరీ మిమ్మల్ని. అందుకే న్యాయం చేయాలని చెప్పేసి అక్కడ వాళ్ళు స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్న, వాళ్ళు గొడవలు పడుతున్నా మీ వరకు రానియకుండా మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారండి. Thank you so much అండి. అసలు వాళ్ళు మీ థర్డ్ పర్సన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, అలాంటి వాతావరణం, వాళ్ళు మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే మీ రీడింగ్ వరకు అయితే తెలిసిందండి. వాళ్ళకి తెలిసి వచ్చింది. మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవడానికి అనుకుంటా ఉన్నారండి. The chariot అంటే మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు, ఇది ఇంకో రకంగా కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ మీకు మంచిగానే ఉంటున్నారు, కానీ మీ మధ్యలో చిచ్చు పెట్టేటువంటి పర్సన్స్ మీ దగ్గర కూడా ఉన్నారు. మీకు చెప్తే అర్థం కావట్లేదు, వాళ్ళ గురించి వివరిస్తే మీకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఒకటి తీసుకోవచ్చండి. ఇంకోటి ఎలా తీసుకోవచ్చు అంటే మీ పర్సన్ దగ్గర కూడా ఇలాంటి వ్యక్తులు మీ గురించి చాడీలు చెప్పడము అలాంటివి చేస్తుంటే మీ పర్సన్కి అయితే ఎవరు మంచి ఎవరు చెడు అని మొత్తం మీద అయితే వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయిందండి. మీరే మీరు ఎలాంటి వాళ్ళు అనేది తెలిసి వచ్చింది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని తెలిసి వచ్చింది. ఈడ మీ మీవి మీ ప్రేమ ఎలాంటిది, వాళ్ళ ప్రేమ ఎలాంటిది, మీ మాట తీరు వాళ్ళ మాట తీరు అయితే మీ పర్సన్కి అయితే మొత్తం క్లారిఫికేషన్ వచ్చింది. అందుకనే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళైతే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఇక చూడండి, అసలు ఎంత ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ ఎన్ని గొడవలు పెట్టినప్పటికీ మొత్తం మీద అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పర్సన్ అయితే టోటల్గా డిసైడ్ అయ్యారండి. ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మీకు మీ పర్సన్ మీలాంటి వ్యక్తులు మీ పర్సన్కి ఎవరు లేరు, దొరకరు అని చెప్పేసి అందరినీ చూసిండు, అందరినీ చదివారు. చూసి చదివి లాస్ట్కి చివరికి మీరే సరైనటువంటి వ్యక్తులు తనకి అని చెప్పేసి డిసైడ్ అయ్యి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి అయితే వాళ్ళు డిసైడ్ అయ్యారండి. ఇదండి మీ రీడింగ్. నెక్స్ట్ మీ లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మరి థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి.
తార్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే వాళ్ళు థర్డ్ పర్సన్కి నచ్చ చెప్పాలి అనేటువంటి స్ట్రెంత్. ఇప్పుడు మీ రీడింగ్ తీసుకున్న తర్వాత చూసేది మిమ్మల్ని బేస్ చేసుకొని చెప్పాల్సి వస్తుంది. మీరు మీ పర్సన్ మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సను సరే ఇంక మీరిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చేసుకొని, ఇంక నేను స్ట్రెంత్ కావాలి, ఇంక వాళ్ళు చేసుకుంటే వాళ్ళ మధ్యలో నేను పోయి చిచ్చు పెట్టేది ఎందుకు, ఇంక నా నా నేను నాకు వేరే లైఫ్ ఉంటే ఉంటుందేమో, నేను స్ట్రెంత్ కావాలి, ఇంకా వదిలేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నన్ను ట్యాప్ బంద్ చేసి రాపోరాదు. ఓకే అండి, స్ట్రెంత్ అవుతున్నారు. Thank you so much అండి. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్స్ మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఇంకా మీ పర్సన్ని కానీ మిమ్మల్ని కానీ ఏం పట్టించుకోకుండా మీ మధ్యలో రాకుండా మీ సిచ్యువేషన్స్ అంతా వాళ్ళు గమనించి వాళ్ళు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ తిప్పలు వాళ్ళు ఉంటున్నారండి. అలా ఉంటున్నారని చెప్పేసి మీ పర్సన్ లేట్ నైట్ ఈవినింగ్ థాట్స్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా వాళ్ళ తిప్పలు వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని అర్థం చేసుకున్నారు అని చెప్పేసి అయితే ఇంకా మీ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సరే నేను నాదే కదా, నేను అక్కడి నుంచి ఇక్కడ వచ్చి వీళ్ళకి నేను చూడలే కదా అనుకుంటూ ఇంతకు ముందుకు గతంగా మీ ఇద్దరి మధ్యలో మీ మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్ గురించి అరే నేను మాట్లాడకుండా ఉండేది ఉండే కదా, అసలు నేను ఇక్కడ అక్కడ నా వల్లనే కదా ఇవి ఇవల్ల వచ్చింది అని చెప్పేసి అయితే ఆలోచించారు. మళ్ళీ ఏది ఏదైతేనేమి మా మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్ అయితే అర్థం చేసుకొని వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇక చూడండి, మీరు మీదేదో మీ మీ మధ్యలో వచ్చిన థర్డ్ పర్సన్ ఏంటంటే వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి కావాల్సింది ఇంకా మీ మిమ్మల్ని వదిలేసి వాళ్ళు ఫోకస్ దేని మీద పెట్టిండ్రు, వాళ్ళ జాబ్ కానీ కెరియర్ కానీ మనీ మీద కానీ రిలేషన్ వాళ్ళ రిలేషన్కి వాళ్ళు ఫోకస్ పెట్టిండ్రు. వాళ్ళకి ఎవరైనా ఉండేటువంటి వాళ్ళ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్కి వాళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు లైఫ్లో వాళ్ళ లైఫ్ వాళ్ళు జీవించాలని ఫోకస్ పెట్టారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు నేను పట్టించుకోలే, నేను నా పర్సన్ని గురించి నేను డిసైడ్ అయిన తర్వాత థర్డ్ పర్సన్ కూడా వేరే వెళ్ళిపోయారు అర్థం చేసుకొని వాళ్ళ మీద కూడా తనకి ప్రేమ అయితే ఉంది. ఇది ఈ రకంగా తీసుకోవచ్చు. ఇంకో రకంగా ఎట్లా అంటే వాళ్ళ వర్షన్లో వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళకి ఒక లైఫ్ ఉంది, వాళ్ళకి వేరే పర్సన్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లోకి కూడా మంచి పర్సన్ రావాలి, వచ్చి వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అన్నట్లు వాళ్ళైతే మీ పర్సన్ late night thoughts and evening thoughts అనుకుంటూ ఉన్నారండి. ఇది మీరు కోప్పడద్దండి. అంటే థర్డ్ పర్సన్స్ తోటి కొన్ని రోజులు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి కూడా ఆలోచించారు. ఫస్ట్ మీ గురించే కదా ఆలోచించింది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి నచ్చజెప్పడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారండి. వాళ్ళు కూడా వేరే వాళ్ళకు ప్రేమ పంచేటువంటి వ్యక్తుల్లాగా ఉన్నారు. మంచి వ్యక్తులే వాళ్ళు, అర్థం చేసుకొని వెళ్ళారు కాబట్టి వాళ్ళు కూడా మంచి వ్యక్తులేనండి. మొత్తం మీద టోటల్గా చెప్పాలంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. థర్డ్ పర్సన్కి అయితే వాళ్ళైతే నచ్చ చెప్పడం జరిగింది. థర్డ్ పర్సన్ వాళ్ళు కూడా మీ పర్సన్ని, మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ వాళ్ళు కూడా మీ మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసి వాళ్ళ ఫోకస్ అంతా కెరియర్ పైన, ఏది మనీ పైన అలా పెట్టుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇది మీకు ఎంతవరకు నచ్చిందో ఇప్పుడు అంటే రోజు రొటీన్గా లేట్ నైట్ థాట్స్ మీ ఇద్దరి గురించి కాకుండా థర్డ్ పర్సన్స్ గురించి కూడా, అంటే థర్డ్ పర్సన్స్ని వాళ్ళకి నచ్చజెప్పడము, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి డిసైడ్ కావడం అయితే టోటల్ రీడింగ్ అండి. ఇది ఈక్వల్ గివ్ అండ్ టేక్. మిమ్మల్ని వాళ్ళని మంచిగా చూడాలి, వాళ్ళు అర్థం చేసుకున్నందుకు వాళ్ళని మంచిగా చూడాలి. మీరు అర్థం చేసుకున్నందుకు మిమ్మల్ని ఇన్ని రోజులు మీకు ఏమైనా రెస్పాండ్ కాకుండా ఉంటే ఫోన్లకి కానీ మెసేజ్లకు కానీ లేకుంటే ఏదైనా అడిగిన దానికి సమాధానం చెప్పకపోవడం కానీ ఇవన్నీ చూయించకపోతే మీకు మంచి ప్రేమను ఈ నుంచి పంచాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. మళ్ళీ మీకు ఎలా నచ్చుతుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నానండి. మీకు ఎప్పుడు రొటీన్గా కాకుండా థర్డ్ పర్సన్కి మంచిగా వచ్చింది కదండి. అంటే నిన్న మొన్నటి వీడియోలకి రిలేటెడ్గా వచ్చింది ఇది. మళ్ళీ ఎంతమందికి రిజ రిజనేట్ అవుతుందో చూద్దామండి. ఇవి లెటర్సు తీద్దామండి. మీరు మీ మధ్యలో వచ్చినటువంటి ఇప్పుడు వెరైటీగా తీద్దామండి. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ ఎవరో చూద్దామండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్ నేమ్స్, మీ మధ్యలో ఎవరెవరు ఉన్నారు అంటే ఇందులో మీ ముగ్గురివి తీసుకోవచ్చండి. ముగ్గురివి తీసుకుందాము. కే, మీరు కే ఉన్నా సరే, మీ పర్సన్ కే ఉన్నా సరే, థర్డ్ పర్సన్ కే ఉన్నా సరే, పి, ముగ్గురు మంచి వాళ్ళే. U, R, M, G, C, H, I Z L A F N W Q O S అండి. ఇవి రాకపోయినా పర్వాలేదు, సరే నేను ఊరికేనే తీసానండి. Thank you so much అండి. అయితే మనము ఒకటి ఏంజల్ కార్డ్స్ది ఇంకా తీయలేదు, చూద్దామండి. Thank you so much అండి. ఏంజల్ గైడెన్స్ ఏందో చూద్దామండి మీకు మీ పర్సన్కి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. నా రీడింగ్లా మీ థర్డ్ పర్సన్స్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారంటే అసలు రీడింగ్ మాధ్యమా లేకుంటే మీ పర్సన్స్ మీరు ఇంత మంచిగా మారిపోయారా అని నేనే అవాక్కవుతున్నానండి. Thank you so much అండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. రీడింగ్ అయితే ఫన్నీగా ఉందండి, మంచిగా అర్థం చేసుకున్నారు. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. Thank you so much అండి. మనకు ఏంజల్ గైడెన్స్ ఏమొచ్చాయో చూద్దాము. కమ్యూనికేషన్ క్లియర్లీ అంట. బాటమ్ ఆఫ్ the deck తీసుకుందాము. Communication clearly, meditation bring answers అంటండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఎస్ అంటండి. నిజంగా కానీ మెడిటేషన్లో మీరు ఒక పది నిమిషాలు కూర్చుంటే ఎంత మంచి సొల్యూషన్స్ దొరుకుతాయో మీరు ట్రై చేయండి అండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు హెల్ప్ తీసుకోవచ్చు వేరే వాళ్ళకి. Don't stop అంటండి. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో లేకుంటే ఏది చేస్తున్నారో అదైతే బి యాజిటివ్, మీరైతే స్ట్రాంగ్గా ఉండండి. Communication clearly, a year from new recovery అవుతారు. ఏ ఇయర్ ఫ్రమ్ now అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. రీడింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కామెంట్ ఏం పెడతారు? త్రిబుల్ నైనే పెట్టండి అండి ఇప్పుడు కూడా. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి, మీ థర్డ్ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి త్రిబుల్ నైన్ అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మనం పెండిలం కూడా తీ తీద్దామండి. డైస్, మీరు డైస్లో నెంబర్స్ అనుకోండి. నేను నైన్ టైమ్స్ వేస్తాను. మీకు త్రీ త్రీ ఏంజల్ నెంబర్స్ మీరు ఏదనుకుంటే అది వస్తే ఈ రీడింగ్ మీకు కొంచెం రిజనేట్ అయినట్లేనండి. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. అంటే జనరల్ రీడింగ్ కదా అని నేను చెప్పేసి అంటున్నానండి. మళ్ళీ మీ పర్సనల్ రీడింగ్కి వేరే వస్తుంది. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః అనుకోండి మీ ఏంజల్ నెంబర్స్.
త్రీ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సిక్స్ అండి. ఫైవ్ వచ్చిందండి. త్రీ వచ్చిందండి. ఫోర్ వచ్చిందండి. టూ వచ్చిందండి. మళ్ళీ ఫైవ్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రీ వచ్చిందండి. ఎన్నిసార్లు వేసాను మర్చిపోయాను నేను. త్రీ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు డైస్ కొత్తగా అండి. సిక్స్ అండి. సరే, మీరు చూస్తున్నారు కదా, మీకు గుర్తుంది కదండి. తప్పకుండా పెండులం గారిని అడుగుదాము, మీ మధ్యలో ఉన్న థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? ప్లీజ్ పెండులం గారు, చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్ వాళ్ళు రిమూవ్ అవుతారా లేదా? ప్లీజ్ పెండులం కరెక్ట్గా చెప్పండి. వీళ్ళిద్దరి మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్స్ రిమూవ్ అవుతారా లేదా? అవుతారండి. మీ మధ్యలో ఉండేటువంటి థర్డ్ పర్సన్స్ అర్థం చేసుకొని చూసే మా వ్యూవర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మ్యారేజ్ చేసుకోబోతున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎస్ అంటండి, మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఎప్పుడు, ఏ నెలలో చేసుకోబోతున్నారు వీళ్ళు? ప్లీజ్ పెండులం గారు చెప్పండి, ఏ నెలలో చేసుకోబోతున్నారు? ప్లీజ్ పెండులం చెప్పండి, త్వరగా చెప్పండి. ఏ నెల? ఫిబ్రవరి చూపిస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరే అండి, ఓకే. మీ మధ్యలో రిమూవ్ అవుతుందంట తప్పకుండా. Thank you so much అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనం సుఖినో భవంతు.